నేను బండారు శ్రీనివాస్, నేను సర్పంచి సర్పంచిగా పోటీ చేస్తున్నాను. నేను ఇంతకుముందు ఉప సర్పంచ్గా పనిచేశాను. కాబట్టి నేను ఇప్పుడు ప్రజల ముందుకి రాదలుచుకున్నాను, వచ్చాను. ఇంతకుముందు ప్రజలకు ఎలాంటి సేవలు అందించానో ప్రజలకు తెలుసు. ఏ పనులు ఏ ఏ అభివృద్ధికైనా అభివృద్ధికి అభివృద్ధికి పాల్పడ్డాను. ప్రజల ప్రజల కొరకై సేవలు అందించాను. కాబట్టి నేను మడద గ్రామ సర్పంచ్గా పోటీ చేశాను. నా గుర్తు స్పానర్ గుర్తు, నాది ఎనిమిదో నెంబర్ సీరియల్ నెంబరు. ఈ మడద గ్రామ పంచాయతీలో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్రామ ప్రజలకు సేవలు అందిస్తానని, అందు అందుబాటులో ఉంటానని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు ఓటు వేసి, స్పానర్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనవి. కేంద్ర ప్రభుత్వం నిధులను తీసుకువస్తాను కొట్లాడి, మన రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి సమస్యలుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. తీసుకువచ్చి ఈ మీ ప్రజలకు అందుబాటులో ఉంటాను. మీ అమూల్యమైన ఓటు నా స్పానర్ గుర్తుపై ఓటు వేసి ఈ అభి అభివృద్ధి పథం పథంలో నడిపించి గ్రామానికి గ్రామానికి సేవ చేస్తాను. మీ అమూల్యమైన ఓటు వేసి స్పానర్ గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు నా స్పానర్ గుర్తుపై ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించగల గెలిపించగలరని నా యొక్క మనవి. డిసెంబర్ పదిహేడు డిసెంబర్ పదిహేడున రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి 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 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. మీ అమూల్యమైన ఓటు స్పానర్ గుర్తుపై ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. మేజర్గా మా ప్రాబ్లం ఏంటంటే, మడద గ్రామ ప్రజలకు మా ప్రాబ్లం ఏంటంటే, ఈ మన ఇండ్ల పైన త్రీ ఫేస్ కరెంటు లైన్ ఉంది. ఒక అతను ఏది లారీ మీదకి వెళ్ళి కరెంటు లైన్ తీయకపోతే చనిపోయినాడు. సో అది నాకు కొంచెం బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ సమస్య నేను తీరుస్తాను. విద్యుత్ లైన్ మెన్లకు కానీ, ఏఈకి కానీ, డిఈకి కానీ కలిసి తక్షణమే దాన్ని తొలగించగలుగుతాను. మరొకటి, మన ఊరిలో వాటర్ ప్లాంట్ లేదు. వాటర్ ప్లాంట్ చూసా తక్షణమే చర్య తీసుకొని నా నా వంతు కృషి అధికారులకు తీసుకెళ్తానా లేదా నేనే సొంత నిర్ణయం తీసుకొని ఆ వాటర్ ప్లాంట్ కట్టిస్తానని మనవి చేస్తున్నాను.
సీసీ కెమెరాలు పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి సీసీ కెమెరా సీసీ కెమెరాలు అందుబాటులో లేవు. దానికి డిపార్ట్మెంట్తో పోలీస్ డిపార్ట్మెంట్తో సహకరించి దా ఆ సీసీ కెమెరాలు తీసుకొచ్చి మన ఇరువైపుల గ్రామానికి అవి సీసీ కెమెరాలు తీసుకొచ్చి నేను అందుబాటులో పెడతానని ప్రజలకు మనవి చేస్తున్నాను. కాబట్టి నా గుర్తు స్పానర్ గుర్తు, ఎనిమిది నెంబర్ సీరియల్ నెంబరు. మీరు స్పానర్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగ గెలిపించగలరని నా యొక్క మనవి.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కరిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత మననేత ఇతడన్నా, జననేత జన మననేత ఇతడన్నా.